మొంథా తుఫానుతో జరిగిన నష్టాలను ప్రభుత్వం అంచనా వేస్తుంది. గతంలో మాదిరిగానే కాకపోయినా తన ప్రతాపంతో జరగాల్సిన నష్టం జరిగిపోయింది. గతంలో తుఫాను తరువాత పంట నష్టాలను లెక్కించడమే చూసాం తప్ప క్షేత్రస్థాయికి వ్యవసాయ సైంటిస్టులు వెళ్లడం చూడడమే అరుదు. అలాంటిది రైతాంగం తుఫానుతో ఎదుర్కొన్న నష్టం గమనించిన ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని నిర్ణయించింది.
ఏ దశల్లో ఉంది, దాని అలాగే గాలి ఎంత వేగంగా వచ్చింది, వర్షం ఎంత పడింది, వీటన్ని
ఈ మేరకు ఏఎన్జీఆర్ఏయుకు చెందిన శాస్త్రవేత్తలు రైతుల కష్ట సుఖాలను తెలుసుకుని బాధ్యతగా వారికి సేవలందించాలని దేవాలయాలను మొక్కుకున్నారు.
ఇక్కడ మీరు చూసినట్టయితే వరికి చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం.
ఎన్జీ రంగా నుంచి డైరెక్టర్లు, సైంటిస్టులు క్షేత్రస్థాయికి వచ్చి పాడైన ధాన్యం పంటను కాపాడటం ఎలా అనేది చైతన్యపరిచే పరిస్థితి అంతంత మాత్రమే ఉండేది.
అటు సార్వాదాలో కూడా విస్తృతంగా వరి వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ సార్వా సీజన్లో మనకు నూట నలభై నుంచి నూట యాభై రోజులు కాలపరిమితి రకాలు వేస్తూ ఉంటారు.
కానీ మొంథా తుఫానుతో నేల కొరిగిన నీటిలో మునిగిన వరి పైరును చిన్న చిన్న మెలకువలతో కొంతమేర పంట నష్టాన్ని నివారించవచ్చునని N G Ranga university director doctor P V Satyanarayana ఇటు సిక్కోలు జిల్లాతో ప్రారంభించి అటు తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో పర్యటించి అన్నదాతలకు అవగాహన కల్పించడంతో పాటు శాస్త్రవేత్తలు, వ్యవసాయాధికారులను సైతం తనతో కలియ తిరిగేలా చొరవ తీసుకున్నారు.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తుఫాన్లు కూడా ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి పడినటువంటి పొలంలో తెగుళ్ళు రావటం, అలాగే చేను గింజలు గట్టిగా దొరుకుతూ పోవటం, తాలు గింజలు కూడా
డాక్టర్ సత్యనారాయణ స్వయంగా పంట పొలాల్లోకి వెళ్లి నేల కొరిగిన వరి పైరు, నీట మునిగిన పంటను కాపాడేందుకు తీసుకోవలసిన సస్యరక్షణ చర్యలపై తనదైన శైలిలో రైతులకు అవగాహన కల్పించి పంటను సంరక్షించేందుకు చొరవ తీసుకోవాలన్నారు. మొంథా తుఫానుకు జరిగిన నష్టాన్ని వ్యవసాయాధికారులకు ద్వారా అంచనా వేస్తున్నప్పటికీ అవకాశం ఉన్న చోట పంటను కొంత కాపాడుకునే ప్రయత్నం చేయడం ద్వారా కొంత ఫలితం పొందవచ్చునని పడిపోయిన పైరు వద్ద డాక్టర్ సత్యనారాయణ ప్రాక్టికల్గా చూపుతున్నారు.
మనకేంటంటే ఎప్పుడైతే చుట్టి కడతామో తెగుళ్ళు వ్యాప్తి చెందుతాయి.
ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం శాస్త్రవేత్తలు ఆయా జిల్లాకు చెందిన వ్యవసాయాధికారులతో వరి పంటపై నష్టాలను చెబుతూనే మరోవైపు కాపాడేందుకు సస్యరక్షణ చర్యలపై అవగాహన కల్పిస్తున్నారు.
ఆ తెగుళ్ళు నివారణ కింద మనం తొడ తెగులు ప్రధానంగా
నీట మునిగిన వరి పైరును కాపాడేందుకు తీసుకోవలసిన చర్యలపై రైతులకు క్షేత్రస్థాయిలోనే అవగాహన కల్పించారు. కృష్ణా, గోదావరి డెల్టా, ఉత్తర కోస్తా జిల్లాలలో మొంథా తుఫాను వల్ల ఈదురుగాలులతో కూడిన అధిక వర్షాలతో అత్యధికంగా నష్టం వాటిల్లిందన్నారు. వరి పంట పూత దశ, పాలు పోసుకునే దశ, కోత దశలలో ఉంటే తుఫాను ప్రభావం చూపితే ఎలా పంటను కాపాడేందుకు కొంతంలో కొంత ఆదాయం పొందవచ్చునని పలు మెలకువలను డాక్టర్ సత్యనారాయణ ఆయా ప్రాంత రైతులకు వివరించారు.
చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. అటు సార్వాదాలో కూడా విస్తృతంగా వరి వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ సార్వా సీజన్లో మనకు నూట నలభై నుంచి నూట యాభై రోజులు కాలపరిమితి రకాలు వేస్తూ ఉంటారు.
ఆయనతో పాటు ఆ ప్రాంతానికి చెందిన సైంటిస్టులు, వ్యవసాయాధికారులు పంట పొలాలను పర్యటించి రైతులకు తగు సూచనలిచ్చారు.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తుఫా తుఫాను ప్రభావిత ప్రాంతాలు మొత్తం రాష్ట్రం మొత్తం మీద వరి విస్తారంగా నష్టపడినటువంటి పరిస్థితి ఉంది. దాని ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా డెల్టా ఈ ప్రాంతాల వరి ఎక్కువగా నష్టం జరిగింది. ఈ నష్టం ఎంతవరకు జరిగింది, ఏ ఏ ప్రాంతాల్లో జరిగింది, వరి పంట ఏ ఏ దశల్లో ఉంది, దాని అలాగే గాలి ఎంత వేగంగా వచ్చింది, వర్షం ఎంత పడింది, వీటన్ని యొక్క ప్రభావం ఈ వరి పంట మీద ఎంత ఉన్నది అన్నది విస్తృతంగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ శాఖ సైంటిస్టులు అలాగే వ్యవసాయ శాఖ అధికారులు అందరం కలిపి నిన్నటి నుంచి మనం తిరుగుతున్నాం.
దీనివల్ల ఏంటంటే ఈ క్షేత్ర ప్రదర్శనలో చూడటం వల్ల ఎంతవరకు నష్టం జరిగింది, ఏ పంట వల్ల రైతు దెబ్బతిన్నాడు, వివిధ పంటలు అది వరితో పాటు ఇతర పంటలు కూడా ఎంత దెబ్బతిన్నారన్నది మనం చేసి గవర్నమెంట్కి ఒక నివేదిక ఇవ్వటంలో ఉన్నాం. మన పశ్చిమ గోదావరి లంకల కోడేరులో పాలకొల్లు దగ్గరగా. ఇక్కడ మీరు చూసినట్టయితే వరికి చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. అటు సార్వా దావా కూడా విస్తృతంగా వరి వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇక్కడ సార్వా సీజన్లో మనకు నూట నలభై నుంచి నూట యాభై రోజులు కాలపరిమితి రకాలు వేస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తుఫాన్లు కూడా ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉంటాయి. ఈ సంవత్సరం వచ్చిన తుఫాను వల్ల మనకి మొంథా తుఫాను వల్ల ఇక్కడ కూడా ప్యాడీ కొంతవరకు నష్టం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ పొలం ఇది ప్రైవేట్ వెరైటీగా సంపద వెరైటీ వేస్తున్నారు. ఇది నూట నలభై రోజుల కాలపరిమితి. కానీ ప్రస్తుతం వచ్చిన తుఫాను వల్ల ఇది పడిపోవటం మనం చూడ చూస్తున్నాం. ఇలా పొలం ఒరిగినప్పుడు ముఖ్యంగా పాలు పోసుకుని గట్టి పడేటువంటి గింజ పరిస్థితులు ఉన్నప్పుడు మనం నీరు కనుక నిలవ ఉన్నట్టయితే పొలంలో ఆ నీరు కనుక నిలవ ఉన్నట్టయితే ఆ విధంగా ఇది వెంటనే నీరు తీసే పరిస్థితి ఉండదు. కాబట్టి పడినటువంటి పొలంలో తెగుళ్ళు రావటం, అలాగే చేను గింజలు గట్టిగా తోడుకోపోవటం, తాలు గింజలు కూడా రావటం, గింజ రంగు మారటం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి రైతు ఈ ముఖ్యంగా ఇలా పడిపోయినప్పుడు ఎక్కువగా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది డ్యామేజ్ యాభై నుంచి డెబ్బై ఐదు శాతం పైచిలికే ఇది ఎక్కువగా నష్టపోతారు రైతు. కాబట్టి ఇది వీళ్ళకి సూచనలు ఏమిటి అన్నప్పుడు వీలైన త్వరగా మనం నీరు తీసేయమంటాం. తీసిన తర్వాత తెగుళ్ళు వ్యాప్తి చెందకుండా పొడ తెగుళ్ళు లాంటి వ్యాప్తి చెందకుండా దానికి సంబంధించినటువంటి మందులు పిచికారీ చేసుకుంటాం. అలాగే కొంచెం గింజ గట్టిపడేటప్పుడు మళ్ళీ ఏమైనా వర్షాలు పడితే దాన్ని మొలకెత్తకుండా ఉప్పు ద్రావణం చేసుకోవటం. అలాగే నాలుగోది ఏంటంటే మనం ఇలా పనలు పనలు ఈ ఊదలు ఇలా కట్టుకుని నిలబెట్టుకోవటం కూడా మనం సూచనగా రైతాంగానికి చెప్తున్నాం. వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు వారికి సూచన చేస్తాం. దాని ప్రకారం ఎన్యూమరేషన్ కూడా టీమ్స్ వస్తాయి. దానికి అనుకూలంగా గవర్నమెంట్ కూడా చాలా బాగా స్పందించింది. వెంటనే తుఫాను తగ్గగానే టీములు రావటం, ముఖ్యమంత్రి గారు కూడా రావటం, అలాగే మమ్మల్ని అందరినీ పంపటం, అలాగే ఎన్యూమరేషన్ కూడా ఫాస్ట్గా చేసి కొన్ని బహుకొద్ది రోజుల్లోనే నష్టం ఏదైతే జరిగిందో దాన్ని రైతుకి తిరిగి మనం ఇవ్వటానికి కూడా గవర్నమెంట్.